ట్రైలర్ కొంచెం భయపెట్టేలా ఉంది అసలు ఏంటి ఎక్స్పెరిమెంట్ ఎందుకు చేయాలనుకున్నారు ఏంటి చేస్తున్నారు ఏం లేదు సార్ కథనే కథే కథనమే సినిమా హీరో హీరోయిన్లు అనే ఫీలింగ్లో తీసిన సినిమా అండి అంతే అంటే పెద్ద హీరోలైనా చిన్న హీరోలైనా కథ ఇంపార్టెంట్ కథ బాగుంటేనే ముందుకెళ్తుంది అన్న ఫీలింగ్తో కథనే సినిమాగా తీద్దాం అనే ఫీలింగ్తో చేసిన సినిమా అండి అంతే అంటే ఇందాక శేఖర్ చంద్ర గారు చెప్తూ స్టోరీ చాలా బాగుంది ఇలాంటి స్టోరీకి ఫేస్ ఉన్న వాళ్ళని పెడితే ఇంకా బాగా వెళ్తుంది కానీ ఆయనకు అనిపించింది అన్నట్టు చెప్పారు మరి మీరు ఎందుకు అది తీసుకోకుండా ఇలా చేశారు అలా అనిపించినా కూడా తీయాలి ఎక్స్పెరిమెంటల్ తీయాలనే ఆలోచనతో తీసామండి కథనే మెయిన్గా చూపిస్తూ చిన్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న హీరోలు అయినా పెద్ద హీరోలు అయినా ఎవరైనా కూడా సినిమా బాగుంటేనే ముందుకెళ్తుందండి ఇంతకుముందు ఉన్నాయిలండి హీరో బాగుంటే హీరోయిన్ బాగుంటే వాళ్ళని చూసి వెళ్ళిన రోజులు ఉన్నాయి కానీ ప్రజెంట్ అలా కాకుండా స్టోరీ మీద బేస్ చేసుకొని స్టోరీ బాగాలేకపోతే ఎంత పెద్ద హీరోయిన్ తీసుపక్క పెట్టేస్తున్నారు అందరికీ తెలిసిన విషయం కదా స్టోరీని చూపిద్దామన్నా ఓకే ఒక చిన్న ఎక్స్పెరిమెంటల్ చేద్దాం నాలెడ్జ్తో తీసి సినిమా అండి అంతే అంటే ఫేసెస్ రివీల్ చేయట్లేదు కదా ఎన్ని క్యారెక్టర్స్ ఉంటాయి ఏమన్నా ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఏంటంటే ట్వంటీ ట్వంటీ చేంజెస్ క్యారెక్టర్స్ ఉంటాయండి ఆల్మోస్ట్ ఎక్కడ కూడా ఏ సెకండ్ కూడా ఆడియన్స్ అనేవాడు ఎంగేజ్ మిస్ అవ్వడు ఒక సెకండ్ కూడా ఎంగేజ్ అనేది మిస్ అవ్వడండి డెఫినెట్లీ మిస్ అవ్వడు ఇప్పుడు టీజర్ చూసారు మీరు ట్రైలర్ చూసారు ఎలా అనిపించింది సార్ అదే భయపెట్టేలాగా ఉంది ఎక్కడ కంటెంట్ మిస్ అయితే వన్ మినిట్ అయినా థర్టీ సెకండ్స్ అయినా ఇండియట్కి వెళ్ళిపోతాం మనం మామూలుగా ఎక్కడ కూడా కంటెంట్ మిస్ అవ్వదండి ఆడియన్స్ ఆడియన్స్ వాళ్ళు ఎంగేజ్ మిస్ అవ్వరు ఐఎమ్ షూర్ అబౌట్ దట్ శేఖర్ చంద్ర ఈ సినిమాలో మీ వర్క్ చాలా ఎక్కువ కనిపిస్తుంది ఎందుకంటే ఇది ఫేసెస్ ఎలా కనిపించు కాబట్టి మ్యూజిక్ ద్వారా ఎక్కువ భయపెట్టే అవకాశం మీకు ఉంది అవునండి మీకు మీరు ఎక్కువ భయపడిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా ఉన్నాయండి అంటే సమ్టైమ్స్ నైట్స్ కూడా వర్క్ చేస్తూ ఉంటాం కదండి ఒక విధంగా ఫేసెస్ కనిపిస్తే భయం అనేది లిమిటేషన్ అవుతుందండి ఇలాంటి జానర్స్లో సో ఫేసెసే లేవు కాబట్టి సమ్టైమ్స్ మన్ని మనం ఊహించుకుంటాం మనమే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట ఆ సిచ్యువేషన్లో సో అట్లా యా భయపడతారు ఖచ్చితంగా బాగా భయపడతారు ఈ మూవీలో డైరెక్టర్ గారికి ఇంకో క్వశ్చన్ ఏంటంటే సో ఇది ఓన్లీ హెలిజినేషన్ లేక నిజంగా దయ్యాలు అని చెప్పడానికి చేసినట్టు ఒక ఇద నిజంగా దయ్యాలు నేను చెప్పడం కథ అండి అంతే కలిత కథ అంటే కల్పిత అంటే ట్రైలర్ చూస్తుంటే అతను హెలోజినేషన్ ఇచ్చేసినట్టు అనిపించింది అవునండి అదేంటండి అదే అండి కథ కల్పిత కల్పిత పాత్రలు అంటారు కదా కథ అంతే ఓకే విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ డైరెక్టర్ మై ఫేర్ మై సెల్ఫ్ హేమ మాలి హియర్ సో చూస్తే కొత్త కాన్సెప్ట్ పరంగా వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాట్స్ ఆఫ్ యూ ఇలాంటి ఒక థాట్ తోటి వచ్చారు కాబట్టి నిజంగా మేము అందరూ సపోర్ట్ చేస్తాం కూడా అయితే మామూలుగా ఏదైనా సరే ఒక స్టోరీ మీరు ఎందుకన్నట్టు ఒకప్పుడు జరిగేది హీరో ఫేస్ చూసి చూస్తారు ఇప్పుడు అలా లేదు కథ బాగుంటేనే చూస్తారని ఎంత హీరో ఫేస్ చూసినా చూడకపోయినా అసలు ఏం ఫేసెస్ రివీల్ చేయకుండా మీరు ఎంత డ్యూరేషన్తో ఇది చేస్తున్నారు అంత డ్యూరేషన్ చూస్తారు అనే కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి ఉంది కథ అండి మెయిన్ నాకు నేను రాసుకున్న కథ మీద నాకు నమ్మకం ఉండాలి కదండి ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్తాను ఖచ్చితంగా కాన్ఫడెంట్తో వెళ్తాం రోడ్డు మీద నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ అవుతున్నాయి అలా అని చెప్పేసి ఇంటికి వస్తామో అని చెప్పి ఇంట్లో కూర్చోలేం కదా అలాగే నేను రాసుకున్న కథ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాన్ఫిడెన్స్ ఉండాలి ప్రజెంట్ చేయటం అనేది తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కాన్ఫిడెన్స్ ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాను నాకు ఆ పూర్తి నమ్మకం ఉందండి నా కథ నన్ను నమ్మకం ఉంది అండి నైన్టీ నైన్ మినిట్స్ అండి ఓకే సూపర్ గారు హాయ్ హాయ్ సరే మరి ఏంటి ఇందులో మొత్తం అంతా బ్యాక్గ్రౌండ్ స్కోరర్ లోనేనా లేదంటే ఏమన్నా మౌంటేజ్ సాంగ్స్ లాంటివి ఏమైనా ఉంటాయా సాంగ్ ఉందండి బట్ ఫేసెస్ కనిపించవు అందులో కూడా అట్లాంటి సిచ్యువేషన్ సాంగ్ అండి అంతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒక సిచ్యువేషనల్ సాంగ్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రమే అవునండి